trump తన మూర్ఖపు ఆలోచనలను తాను మాత్రమే పాటించడం కాకుండా ప్రపంచం మొత్తం తననే ఫాలో అవ్వాలనే ఉద్దేశంతో మరో చెత్త నిర్ణయాన్ని తీసుకున్నాడు. తాజాగా అమెరికా లాగానే Europe దేశాలు కూడా భారత్పై ఆంక్షలు విధించాలని కోరాడు. అంతేకాదు, మన దేశం నుంచి చమురు, గ్యాస్ కొనుగోళ్లు కూడా నిలిపివేయాలని ఆదేశించినట్టు సమాచారం. అలాగైతేనే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగుతుందని తెలిపాడు. నిజానికి మన దగ్గర రిఫైన్డ్ పెట్రోల్ను ఎక్కువగా కొనుక్కునేది అమెరికానే. మనం రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ను తీసుకువస్తూ ఉండగా మన దేశంలో దాన్ని రిఫైన్ చేసి పెట్రోల్ తయారు చేసి అమెరికాకి అమ్ముతున్నాం. మరి ఈ లెక్కను చూసుకుంటే మొదటగా మన దగ్గర చమురు కొనుక్కోవడాన్ని అమెరికానే నిలిపివేయాలి. అందులోనూ మన దేశంపై టారిఫ్లు విధించడం అమెరికాకే నష్టం ఎక్కువగా చేకూరుస్తుందని తెలిసినా కూడా trump మూర్ఖపు ఆలోచనతో ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు. తద్వారా అమెరికన్లు భారీగా నష్టపోతున్నారని, ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని అక్కడి ఆర్థికవేత్తలు, రాజకీయ నాయకులు సైతం సూచిస్తూ ఉన్నారు. ఇలాంటి టైంలో తాను మునగడమే కాకుండా యూకే దేశాలను ముంచేలా టారిఫ్లు విధించమని కోరడం చూస్తూ ఉంటే trump ఎంతటి మూర్ఖుడో అర్థమవుతోంది.